ముక్కు మీద కోపం ఈ పిచ్చి పిచ్చి ఇదేం బాబు ఒకసారి పట్టణంలోకి సర్కస్ కంపెనీ వాళ్ళు వచ్చారు అప్పుడు మా గురువు వెంకటత్నం ఈ ఏనుగు ఎక్కించాడు ఆ ఏం తప్పు చేసిందో ఏమో చచ్చిపోయింది అప్పటి నుంచి ఈ అమ్మాయి తిండి తిప్పలు మానేసి ఒకటే ఏడుపు ఏనుగు ఏనుగు అని ప్రాణాలు తీసేస్తుంది అనుకో మిగిటర బాబు మాయి తీసేస్తుంది సరేగా శ్రీనివాసు మీ గురువు జైలు నుంచి ఎప్పుడొస్తున్నా ఇంకా రెండేళ్ళు పడుతుందిలే అవును నీ వ్యాపారం ఎలా ఉంది నా బొందలా ఉంది ఈ ఊళ్ళో బట్టలు అమ్ముకుని కానీ బజ్జీలు అమ్ముకోవడం మంచిది ఏ ఏమంటే ఏం చెప్తున్నాయి ఆ పరిస్థితి అలాంటిది ఈ ఊళ్ళో ఎవరికైనా కమేజ్ గుడ్డో జాకెట్ గుడ్డో అనుకో కుట్టడానికి టైలర్ లేడు కదా ఉన్న ఒక్కడికి పుట్టుడు బాధకం అందుకని వేరే ఊళ్ళో కొనేసుకుని అక్కడే కుట్టించేసుకుంటున్నారు ఈ బతిలా లేక నా తోక దిగుతుంది బోని అవ్వడమే కనా కష్టంగా ఉంటుంది తెలిసిన చూడు సత్యం ఈ ఊళ్ళో ఆడదు ఒంటి మీద బట్టకి ఇబ్బంది పడిందంటే అంటే మాగా చుట్టూ చేరతారు ఆ తర్వాత మా గురువు వస్తే గొడవలైపోతాయి బాధకెం చెప్పు నువ్వు హామీ ఇచ్చావు కాబట్టి నూరు ఆరైన సంగతి తేల్చేస్తాను కాదంటే మెక్కలు ఇచ్చేస్తాను నూరు ఆరు సరే ఇలా ఎలాగైనా ఒప్పించేస్తాను కాదంటే మెక్కలు ఇచ్చేస్తాను అంతే మీ గురువు ఉన్నాడా చెప్తాను పొద్దున్నే తల్లి పడవే నీ కోసం బోల్ డబ్బు ఖర్చేసి బలిపడే శాస్త్రం కొన్నాను కుడిపుసం మీద కానీ కడుపు మీద కానీ పడు అంతేగాని గుడ్డెద్దు చేలో పడ్డట్టు నీ ఇష్టం వచ్చిన చోట పడమాక నేను అడిగిన చోట పడ్డామనుకో నీకు ఈ పురుగులు తినే కర్మేంటే సున్నుండలు కజ్జికాయలు పూతరేకులు కొబ్బరి బొండాలు అన్నీ పెడతాను జబజల్లి జబజల్లి జపజడవే జపజడవే ఏంటి జబ జల్లె జప జడ ఎనిమిది ఓడు మలయాళ మంత్రాలు గారు నేర్చుకుంటున్నాడా మా గురుడు మాట్లాడేది జబాష అంటే రాజభాష జపజల్లి జపజడవే అంటే బల్లి పడవే అని అర్థం ఓ ఆ ఎవడో బల్లి పడితే అదృష్టం అని చెప్పాడట పొద్దు నుంచి డ్యూటీ వేసి కూర్చున్నాడు అక్కడే అదేమో భయంతో బిక్కతత్తి పడదు చూసి చూసి ఏ నోట్లోనో కూట్లోనో పడుతుంది రోగం కుదురుతుంది ఇగో సుందరం ఆ బల్లిని కావాలంటే నేను పట్టి తెచ్చిస్తాను దారానికి చుట్టి మెల్లో వేసుకొని తిరుగుతూ కాని గాని ముందు నా కాంటాక్ట్ తేల్చవయ్యా అబ్బా ఇదిగో సీతారావుడు మీ గురుడికి బిందుడు బద్దకం చెంబుడు చేతస్థం లేకపోతే దర్జీలకు రాజుగా ఉండి దర్జాగా ఉండవలసినట్టు కదయ్యా ఒరే బట్ల సత్తిగా కుట్టు గురించి నువ్వు నాకేం చెప్పక్కర్లేదు సూది దారం లేకుండా చొక్కాలు కుట్టేసిన మనగాడు కదా అందుకే తాడు బొంగరం లేకుండా బతులు ఇలా ఉన్నాయి నాకు తెలుసు కదా అది కాదయ్యా ఈ ఊళ్ళో గొప్ప టైలర్ అని నీ గురించి నేను చెప్తాను నీ దగ్గరికి వచ్చిన వాళ్ళతో నా బట్టలు కొనమని నువ్వు చెప్పు అప్పుడు నీకు లాభం నాకు లాభం అసలు నీలాంటి గొప్ప టైలర్ ఈ దేశం మొత్తం మీద ఎవడని ఉన్నాడేటి నీ యదవ సర్టిఫికెట్ నాకేం అక్కర్లేదు యదవ కోతలు కూసావనుకో నాలుగు కత్తిరించేసి చెవుకేసి కుట్టేకెళ్ళను ఒరే సీతారాముడు ఆ కత్తిరలా పట్టారా అలా పట్టరా అసలు నీలాంటి ఇలాంటి కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ పెట్టుకోవాలనుకోవడం 나대 a b 과 చెరబట్టని సీతం పడి ఉన్నావు దూరా నిజమా అవును కష్టాలాకరా తెలుసు అడ్డదీగల హనుమంతు మాట పోలిపోదు మొఖంలో లక్ష్మీ కళ ఉన్నది కాని అరచేతిలో దరిద్రం దొరదొక్కేది చక్రం కానీ చూపు వక్రం నా చూపు వక్రమా నీ స్టూరంగా జాతకాలు మొఖాలు చూసి చెప్పిన నేత్రాలు తిరిగి నీ చూడు దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను నటశేఖర కృష్ణ పక్కన నేను నూతన ప్రసాద్ పక్కన నేను జయప్రద పక్కన నేను బాబు పక్కన నేను రాళ్ళపల్లి పక్కన నేను రాజకీయ నాయకుల సీట్ల సంగతి ఏంది సినిమా నాయకుల కాల్ సీట్ల సంగతి ఏంది ముఖం చూసి చెప్తా వంద నోటు ఉందా వంద వందే కుర్రో వంద కనకం చేస్తావు బురదగుండలో చేపలు పరిచే జాతకాలు చెప్పను నేను కరాక అండి జస్మి జరాజ అండి రథంబు జరాజక్ వడంబు వడ రాయ్ ఒరి తండ్రి కోయి భర్షం శాపనార్థాలు ఇది ఇదిగో ఇదిగో ఐదు అట్టా దిగల హనుమంతు అన్నం కాక కాకి హనుడు కాదు పొరపాటు అయిపోయింది నాయనా ఇదిగో తీసుకో అట్ట ఏంటి చూస్తున్నావు మంచిదా కోయంబత్తూరు అని ఆ చెప్పిన కదా చూకేది చక్రం బుద్ధి వక్రం మనసు మంచిదే కానీ గుణమే జరాజక్ మహాప్రభు బుద్ధి అయిపోయింది ఇక తిట్టకు జాతకం చెప్పు నా మొఖం ఎలా ఉంది ఏం చక్కగా ఉంది తోమ చెట్ల మధ్య సంద్రమా సరే చెప్తుండను ఉండదే తల్లి సత్యమైన వాక్కు పలకాలి పెట్టబొట్టు పెట్టంటే కన్య కాని ఆ పెట్టకు కుడి తోడ మీద కుంకుడుగింద పుట్టు పుట్టుమచ్చ ఉండాలి దొరికిందో నీ చక్రం తిరిగిందే ఇక నువ్వు కానీ ఈ ఊళ్ళో ఏ పిల్లకుందని వెతకను ఒడుపుని ఏ చెప్తాయి ఇనుకో ఆడోళ్లలో నాలుగు జాతులు ఉన్నాయి పద్మిని హస్తిని చిత్తిని శంకిని అందులో పద్మిని జాతి పెట్టనబొట్టు దాని సూపు తీరే ఏరుంటది పెద్ద పెద్ద కళ్ళుంటాయి చక్కటి పళ్ళు ఉంటాయి ఒళ్ళు తెల్లగుంటది మనసు ఉంటది దొరికిందో నీ సుడి తిరిగిందే నువ్వు భూమి మీద ఉండవు విమానంలో పోతావు నువ్వు పట్టిందల్లా బంగారం అవుద్ది ముట్టిందల్లా ముత్యం అవుద్ది కానీ పుట్టు మచ్చ మచ్చ ఉండాలే లేదా మసైపోతావు మరి చిక్కిందో నువ్వు లచ్చాధికారివే మహారాజు యోగం ఉన్నది నీకు మన జాతక చక్రం మిషన్ చక్రం లాగా గిర్రం తిరిగిపోతుందిరా ముందు నా కళ్ళు తిరుగుతున్నాయి విషయం చెప్పుకురు చెబుతాను రా పుట్టుమచ్చ పుట్టుమచ్చ రంభా స్తంభాలు ఓరి నాయనో ఈ రోజు నుంచి నేను మహారాజు నువ్వు మహామంత్రి మన బట్ల సత్తిగాడి సేనాధిపతి ఆ నిజమా అయితే సేనాపతి బట్ల అమ్ముకోవచ్చా అర్ధరాజ్యం ఇచ్చినా అడుక్కు తినే చెప్ప కడుక్కుని దాచుకున్నా అంటాడు నీలాంటాడే ముందర విషయం ఏంటి చెప్పుకోరు చెబుతాను రా పుట్టుమచ్చ కుడి తోడ మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే మన జాతకమే మారిపోతుందటరా వెంకటరత్న సంగతి మర్చిపోవు గురూ ఈ జట్కా సీనగర్ తీసుకొచ్చిన సాక్ష్యాల దృష్టా పిల్ల మీద చేయేయసావు మరి ఇప్పుడు తేలింది ఒప్పుకుంటావా బాబాబూ ఇవొకసారి ఆడపిల్ల గాలి సోకితేనే ఊపిరి తీసేస్తాడే అలాంటిది పుట్టు మచ్చ కోసం ఆడపిల్లలు వెతికితే బతకరిస్తాడా అవును నోరు ముయిరా ఇదిగో సుందరం వెంకటరత్నం జైలు నుంచి రావడానికి ఇంకా రెండు నెలలు టైం ఉంది ఈ లోపు మచ్చలు పిల్లని ఎదుగు పెళ్లి చేసేసుకో ఏడ్చు ఆ వెంకటరత్నం గారు జైల్లో ఉంటేనే వాడి శిష్యుడు సీను గారు పోలీసు కుక్కలా ఈ ఊళ్ళో తిరుగుతూనే ఉంటాడు ఆడి సంగీత నాకు వదిలేయి ఆ సీను గారు నేను రెండో క్లాస్ నాలుగేళ్ళు కలిసి చదువుకున్నాం ఆడు మనకు ఫ్రెండే కదా అలాగా అయితే సరుతు నువ్వు మన కాంట్రాక్ట్ ఒప్పుకోవాలి ఒప్పేసుకో గురు ఒప్పుకోక సస్తామా వసుదేవుడు అంత తోడే బట్టల సత్యం గారు కాడు పట్టుకోవాల్సి వచ్చింది అవును అయితే నేను గాడిద బట్టలు మోస్తున్నావు కనుక సరదాక అలా అన్నాడు సరదాక ఎవరికైనా సవటకు చెప్పరా సర్లే అవసరం నాది ఒరే అబ్బాయి సుందరం నేను జాకెట్ కొట్టి అది ఆ పిచ్చి సుందరికి అదేనయ్యా ఆ వెంకటరత్నం సెల్లి ఏనుగు పిచ్చి సుందరికి ఓ మా ఇంటి జాకెట్ కొట్టి కుట్టామనుకో అది తొడుక్కొని ఏనుగు పిల్లల ఊరంతా తిరిగేస్తది దాంతో మనకు మా ఇంటి అడ్వర్టైజ్మెంట్ వచ్చేస్తుంది అంటే ఇటు నా గుడ్డలకి అటు నీ కుట్టు పనికి మా ఇంటి ప్రసారం వచ్చేసి ఊరు జనం అంతా వచ్చేసి మన మీద పడిపోతారు అంటే అన్నమాట దాని పిచ్చిని కూడా మనం వ్యాపారంలో ఉపయోగించుకుంటున్నాం మాట అర్థమైందా సుందరం ఈ రైక ఎంత బాగుందో కాస్త వదిలైంది ఆ మాత్రం వదులుండాలి పెరిగే వయసేగా ఈ జాకెట్లో నువ్వు అచ్చం సినిమా లా ఉన్నావు నిజమే అంతా అంటున్నారు ఇట్లాంటి నాలుగేం కర్మ ఏడు వారాలు నగల్లాగా ఏడు వారాల జాకెట్లు కుట్టి పెడతాను మరి నాకేమిస్తావు నాగమణి దగ్గర నాగమణి చేత్తో చేసిన చేపల పులుసు తింటే స్వర్గానికి బెత్తేడు దూరంలో ఉంటావని ఎవరు చెప్తా ఎవరేంటి కోనసీమంతా కూడా అంత మనసైతే రాత్రి భోజనానికి రండి ఇద్దరు మోనా ఎందుకు వస్తా రాత్రిపూట వాడు ఉపవాసాలు చేస్తున్నాడు ఎందుకేమిట్రా పిచ్చి తగ్గితే ఉపవాసాలు చేస్తాన్ని అంతర్వేది నరసింహ స్వామికి నేను నాగమణి నువ్వెళ్ళు రాకపోయావో అబ్బే వస్తా నాకు పిచ్చా చంద్రుడు కోసం ఈ కోసం కలువుచ్చి ఆ అబ్బా ఎంతెరగా పండిందో అంటే నీకు పెళ్ళం మీద ప్రేమ ఎక్కువ మాట నీనాలు కూడా ఎర్రబడింది అంటే నీకు కూడా మొగుడు మీద ఓ సుందరం ఇప్పుడు నాలికే కాదు బుగ్గలు కూడా ఎర్రబడ్డాయి అది సరే ఇప్పుడు నీకు ఎన్నేళ్ళు పోన్ నేను చెప్పనా పంతొమ్మిది అట్ట కనిపిస్తున్న అసలు ఈ గౌనేసుకున్నా ఉంటే పన్నిండే కావునా లైట్ గౌను ఈ దేశాల్లో దొరసానములు వేసుకుంటారు అయి తీరే సంతకిసుకెళ్ళిపోయినా సంతక అమ్మో సంతక జనాలంతా పడిచేస్తారు ఇది పడుకోబోయేటప్పుడు వేసుకోవాలి అప్పుడు బోల్డన్ని ఇంగ్లీష్ కళ్ళొస్తాయి అసలు ఇంగ్లీష్ సినిమాల్లో ఎలిజబెత్ అని ఉండేది అది వేసుకున్న గౌన్ చూసి జనాలంతా ఎర్రెత్తిపోయేవాళ్ళంట అది యాక్ట్ చేసిన సినిమాలు ఏడాది కోతి ఆడేసాయి తనంత గొప్పదాని అవడానికి కారణం ఆ గౌనేనని అది కుట్టిన ని పెళ్లి చేసుకుని తను ఎలిజబెత్ టైలర్ అయిపోయింది సరిపోయిందో లేదో చూసుకో పోనీ తోడమంటావా వృధాగా ఆవేశపడ్డం ఎలాగూ పల్చన గౌను వేసుకుని బయటకు వస్తుందిగా అప్పుడు పుట్టుబచ్చ చూసేయొచ్చు లోపల్లంగా వేసుకొచ్చావుగా ఇంకా చచ్చి ఏం కనిపిస్తుంది అదే ఎలిచిబత్తలా మాత్రమేనో లా లేవని ఏంట సుందరం అది అదే అది జమజా